హలో! హాయ్ అందరికీ. లాస్ట్ వీక్‌లో భద్రాచలం వెళ్ళామండి. అండ్ భద్రాచలంకి మేము ట్రైన్‌లో వెళ్ళాము. మనకి సికింద్రాబాద్ నుండి భద్రాచలంకి Manuguru express super fast express ఉందండి. మనకి ట్రైన్‌లో ఫైవ్ అవర్స్ జర్నీ అండి. Secunderabad to Bhadrachalam road. Bhadrachalam రోడ్లో అంటే కొత్తగూడెంలో దిగాక మనకి మళ్ళీ భద్రాచలంకి వన్ అవర్ ఉంటుందండి. ఆ వన్ అవర్ మేము ఆటోలో ట్రావెల్ చేసాము. ఇది వచ్చేసి దేవుడిది మెయిన్ ఎంట్రన్స్ అండి భద్రాచలంలో. ఇది భద్రాచలంకి ఎంటర్ అయ్యాం మనం. ఎంటర్ అయ్యాక రూమ్స్ కోసం చూసామండి. అక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి అండ్ లాడ్జ్ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మేమున్న రూము. ఇది గవర్నమెంట్ రూమ్ అండి. మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది. రూమ్కి వెళ్ళాక రెడీ అయ్యి పిల్లలు మేము అందరం రెడీ అయ్యి టిఫిన్ చేసి టెంపుల్కి బయలుదేరామండి. టెంపుల్లో చాలా రష్ ఉందన్నారు. వీకెండ్స్లో చాలా ఎక్కువగా ఉంటుందంటండి. టెంపుల్కి వెళ్ళే ముందే గోదావరికి వెళ్ళామండి. గోదావరికి వెళ్ళే దారి అన్నమాట ఇది. గోదావరి టెంపుల్ రూము దగ్గర దగ్గరలోనే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి గోదావరికి వే ఉందండి. ఇది గోదావరికి స్టెప్స్ కిందికి. ఇది వచ్చేసి గోదావరి వ్యూ అండి. వాటర్ నార్మల్గా ఉన్నాయి. కంప్లీట్ వ్యూ అండి గోదావరి వ్యూ. గోదావరిలో కాళ్ళు చేతులు కడుక్కొని అలాగే దీపాలు వదిలేసామండి. దీపాలు వదిలేసాక మళ్ళీ టెంపుల్కి బయలుదేరాము. గోదావరి పైన కూడా కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. ఇది టెంపుల్కి దారి అండి. కనిపించేదే మనకి టెంపుల్. ఇలా స్టెప్స్ నుంచి పైకి వెళ్ళాలండి. ఇది లోపల వ్యూ అండి టెంపుల్ది. టెంపుల్లో దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి. మనకి బయటకు వచ్చాక రైట్ సైడ్లో మనకి గోశాల ఉందండి. కృష్ణుడి విగ్రహంతో చుట్టూ గోశాల ఉందండి. గోశాలలో కృష్ణుడి దర్శనం కూడా చేసుకున్నాము. కృష్ణుడి దర్శనం అయిపోయాక మనకి భోజనానికి టికెట్స్ ఇచ్చారండి. ఫ్రీ అన్నదానం కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. సో దేవుడి ప్రసాదం కనుక మేము కూడా తిందామని వెళ్ళామండి. మనకి టికెట్స్ వచ్చేసి టెంపుల్ లోపలనే ఇస్తారు. అక్కడ అన్నదానం తినేసి మళ్ళీ రూమ్కి బయలుదేరామండి. నెక్స్ట్ వీడియోలో పర్ణశాల అండ్ పాపికొండలు చూపిస్తామండి.